హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో జొన్న రొట్టి వెరైటీగా చూపిస్తున్నానండి. నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తే మా ఆడపడుచు చేశారు. అది ఎలా చేశారో మీకు చూపిస్తున్నా. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని, తర్వాత 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర ఒక స్పూను, ఒక చిన్న స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు వేసుకొని పెద్ద గరిటెతో 3 గరిటెలు జొన్న పిండి వేశారు. తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకొని రెడీగా పక్కన పెట్టుకొని ఈ జొన్న పిండిలో వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత ఈ చపాతీ ముద్దని 2 భాగాలుగా చేసుకొని బటర్ పేపర్ మీద చపాతీలాగా చేత్తోనే పల్చగా ఒత్తుకోవాలి. చాలా పల్చగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత పెనం వేడి చేసుకొని స్టవ్ మీద పెనం మీద వేసుకొని బటర్ పేపర్తోనే వేసేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ రెండో ముద్ద ఉంది కదండి, దాన్ని కూడా పల్చగా చపాతీలాగా ఒత్తుకున్నారు. ఆ తర్వాత పెనం మీద జొన్న రొట్టిని 2 సార్లు అటు ఇటు తిప్పి కొంచెం కాలాక కొంచెం నెయ్యి రాసుకున్నారు. నూనె కూడా రాసుకోవచ్చు, నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా రాసుకోవచ్చు. దీంట్లో నువ్వులు వేయటం వల్ల ఎముకలకి బలాన్ని ఇస్తుందండి. నువ్వుల్లో కాల్షియం బాగా ఉంటుంది కదా. ఆ తర్వాత జీలకర్ర కూడా ఒక స్పూన్ వేశారు కదా, ఇది అరుగుదలకి ఉపయోగపడుతుంది. జొన్న రొట్టెలో ఫైబర్ బాగా ఉండటం వల్ల బరువు తగ్గటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ జొన్న రొట్టిని అటు ఇటు కాల్చుకుంటూ ఉండాలండి. చాలా మెత్తగా ఉంది, ఆరిపోయాక కూడా చాలా మెత్తగా ఉందండి ఈ రొట్టి. రొట్టి కాలిపోయింది, పక్కన పెట్టుకొని రెండోది కూడా పెనం మీద వేసుకొని ఫస్ట్ చేసిన రొట్టెలాగే సేమ్ అలాగే చేసుకోవాలి.
బరువు తగ్గటానికి చాలా ఉపయోగపడుతుందండి. ఆకలి కూడా తొందరగా వేయదు జొన్న రొట్టె తింటే. సాయంత్రం పూట 2 జొన్న రొట్టెలు ఒక గ్లాసు మజ్జిగ తాగితే చాలండి.